అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము గుణత్రయ విభాగ యోగము భగవద్గీత 14వ అధ్యాయంలోని ముఖ్యమైన శ్లోకాలు, వాటి అర్థము భావం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇందులో భగవానుడు సత్వగుణము వృద్ధి చెందినప్పుడు మానవునిలో ఏ గుణాలు వృద్ధి చెందుతాయి, రజోగుణము ఉత్పన్నమైనప్పుడు ఏ గుణాలు వృద్ధి చెందుతాయి, తమోగుణము వృద్ధి చెందినప్పుడు మనలో ఏ ఏ గుణాలు బలంగా ప్రభావితం చూపిస్తాయి అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ నివృద్ధం నివృద్ధం సత్వతం సత్వమిత్యుత. యదా ఏ సమయమునందు అస్మిన్ దేహే ఈ దేహమునందు సర్వద్వారేషు అంతఃకరణ ఇంద్రియముల యందును ప్రకాశ చైతన్యము మరియు జ్ఞానం వివేకశక్తి ఉపజాయంతే ఏర్పడుతుందో తదా అప్పుడు సత్వం ఉత సత్వగుణము వివృద్ధం ఇది వృద్ధి చెందినది విద్య తెలుసుకొనవలెను. శరీరేంద్రియములందును అంతఃకరణములందును చైతన్యము వివేకశక్తి ఉత్పన్నములైనప్పుడు అతనిలో సత్వగుణము అభివృద్ధి చెందిందని తలంపవలను అని చెప్తున్నారు. సరే, ఈ సత్వగుణం కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది, మానవుని బంధిస్తుంది, జీవాత్మను బంధించి వేస్తుంది అనే విషయం కూడా మనము గుర్తు చేసుకోవాలి. లోభ ప్రవృత్తి ఆరంభ కర్మణ మసనః కర్మణా సమః స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. భరతర్షభ ఓ అర్జున, రజసి రజోగుణము వివృద్ధే వృద్ధి అయినప్పుడు లోభ ప్రవృత్తి లోభము మరియు ప్రాపంచిక కర్మల యందు ప్రవృత్తి, కర్మణాం ఆరంభ స్వార్థ బుద్ధితో కర్మల యొక్క ఆరంభము, ఆసమహ అశాంతి మరియు స్పృహ విషయభోగలాలస ఏతాని మొదలగునవన్నీను జాయంతే కలుగును. ఓ అర్జున, రజోగుణం వృద్ధి అయినప్పుడు లోభము ప్రవృత్తి ప్రాపంచిక విషయములందు ఆసక్తి స్వార్థ బుద్ధితో సకామ బుద్ధి భావంతో కర్మాచరణము అశాంతి విషయభోగముల యందు లాలస అనునవి ఉత్పన్నములు అగుచుండును. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురునందన. కురునందన ఓ అర్జున, తమసి తమోగుణము వివృద్ధే వృద్ధి అగుచున్నప్పుడు అప్రకాశ అంతఃకరణ ఇంద్రియముల యందు అప్రకాశము అంటే చైతన్యం లేకుండా పోవడము, అప్రవృత్తి కర్తవ్య కర్మల యందు విముఖత చ అట్లే ప్రమాద వ్యర్థ చేష్టలు చ మరియు మోహ నిద్రాది మోహవృత్తులు ఏతాని ఏవా ఈ మొదలగునవి జాయంతే కలుగును. ఓ అర్జున, తమోగుణము అధికమైనప్పుడు అంతఃకరణమునందును ఇంద్రియముల యందును వివేకశక్తి నష్టమగును. కర్తవ్య కర్మల యందు విముఖత ప్రమాదము అనగా అంతఃకరణమును మోహింపుచేయు వ్యర్థ చేష్టలు నిద్రాది వృత్తులు మొదలగునవి ఉత్పన్నము లగుచుండును అని ఈ మూడు గుణముల యొక్క విశేషాలను చెప్తున్నారు. యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాంతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. యదా ఎప్పుడు దేహభృత్ మనుష్యుడు సత్వేహే ప్రవృద్ధేహే సత్వగుణం వృద్ధి చెందుతున్నప్పుడు ప్రళయం యాంతి మృతి చెందును చనిపోతాడో తదాతు అప్పుడైతే ఉత్తమ విధాం ఉత్తమ కర్మలను ఆచరించు వెళ్ళునట్టి అమలాన్ నిర్మలములైన లోకాన్ స్వర్గాది దివ్యలోకములను ప్రతిపద్యతే పొందును. ఎవరిలో అయితే సత్వగుణము బాగా అభివృద్ధి చెంది వికసించి మానసికంగా శారీరకంగా మంచిగా ఉంటారో ఆ సమయంలో అతను చనిపోతే అతని యొక్క ఉత్తమ కర్మల వల్ల అతడు స్వర్గాది దివ్యలోకాలను పొందుతారు అని చెప్తున్నారు. సత్వగుణము వృద్ధి చెందినప్పుడు మనుజుడు మరణించినచో అతడు ఉత్తమ కర్మలను ఆచరించుడు వారు చేరడి నిర్మలములైన స్వర్గాది దివ్యలోకాలను పొందుతాడు. అందుకే మన వాళ్ళు ముసలి వాళ్ళు అంటే వయసు అవగానే ఏమంటున్నారు, మంచి పనులు చేయడంలోనే ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. ఏ క్షణంలో ఈ దేహం పడిపోతుందో ఆ సమయంలో మనము మంచిగా దాటుకోవాలి అని మంచి మాటలు మంచి పనులు చేస్తూ ఉంటారు. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తదా ప్రలీనస్తమపి మూఢయోనిషు జాయతే. రజసి రజోగుణం వృద్ధి చెందుతున్నప్పుడు ప్రళయం గత్వా మృతి చెందినవాడు కర్మసంగిషు కర్మాశక్తులైన మనుషులందు జాయతే పుట్టును. అట్లే తదా అట్లే తమసి తమోగుణం వృద్ధి చెందినప్పుడు ప్రలీన మరణించినవాడు మూఢయోనిషు పశు పక్షి కీటకాది మూఢయోనుల యందు జాయతే జన్మించును. రజోగుణం వృద్ధి చెందినప్పుడు మృతి ప్రాప్తించినచో అతడు కర్మాశక్తులైన మానవులలో జన్మించును. అట్లే తమోగుణం వృద్ధి చెందినప్పుడు మృతి చెందిన మానవుడు పశుపక్షి కీటకాది నీచయోనులో జన్మించుచుండును అని చెప్పారు. ఇలా మొదట మూడు గుణాలు మనల్ని ప్రకోపిస్తే ఎలా ఉంటుంది మానవుని యొక్క మానసిక శారీరక స్థితి అని చెప్పారు. రెండవ విషయము, ఆ గుణాలు ఏ గుణమైతే బాగా వృద్ధి చెందినప్పుడు ఆ మనిషి చనిపోతాడో అప్పుడు వారికి ఎటువంటి గతులు ప్రాప్తిస్తాయనే విషయం కూడా ప్రస్తావించబడినది ఈ గుణత్రయ విభాగ యోగంలో. మరి ఒక సంచికలో మరికొన్ని ముఖ్య విశేష శ్లోకాల భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.